అందరికీ నమస్కారం. ఈ రోజు మా BHOOM AI YouTube ఛానల్లో ఒక AI ఈ వీడియోలో ఆనాటి టాప్ 20 న్యూస్ అప్డేట్లను ఎలా వివరించిందో చూద్దాం. జనవరి 31, 2025 నాటికి భారతదేశంలో టాప్ వార్తలపై ఏకీకృత అప్డేట్ ఇక్కడ ఉంది. జాతీయ వార్తలు. 1. బడ్జెట్ సెషన్ ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగంతో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఫైనాన్స్ బిల్లు 2025 సహా మొత్తం 16 బిల్లులను ప్రవేశపెట్టనున్నారు. ఆర్థిక వృద్ధి, సంక్షేమ పథకాలపై చర్చ. 2. జమ్మూ కశ్మీర్ ఎన్కౌంటర్. పుల్వామాలో ఇద్దరు ఉగ్రవాదులను భద్రతా దళాలు మట్టుబెట్టాయి. ఘటనా స్థలం నుంచి ఆయుధాలు, మందుగుండు సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. 3. డిజిటల్ చెల్లింపుల్లో పెరుగుదల. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకారం భారతదేశంలో డిజిటల్ చెల్లింపులు 2024లో 11.1% పెరిగాయి. ఇది ఆన్లైన్ లావాదేవీల వైపు గణనీయమైన మార్పును ప్రతిబింబిస్తుంది. 4. పాలార్ నదీ ప్రక్షాళన. స్థానిక చర్మశుద్ధి కర్మాగారాల నుంచి శుద్ధి చేయని వ్యర్థాలతో ప్రభావితమైన కలుషితమైన పాలార్ నదిని శుభ్రం చేయాలని సుప్రీంకోర్టు తమిళనాడు ప్రభుత్వాన్ని ఆదేశించింది. 5. భారతదేశ కృత్రిమ మేధ భాషా నమూనా. భారతీయ భాషలను అర్థం చేసుకోవడం, విదేశీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలపై ఆధారపడటాన్ని తగ్గించడం లక్ష్యంగా 10 నెలల్లో భారతదేశం తన స్వంత AI లాంగ్వేజ్ మోడల్ను ప్రారంభించనుంది. రాజకీయ పరిణామాలు. 6. ఆప్కు ఎన్నికల సంఘం నోటీసు. యమునా నదిలో కాలుష్యానికి సంబంధించి బీజేపీ నేతృత్వంలోని హర్యానా ప్రభుత్వంపై వచ్చిన ఆరోపణలపై వివరణ ఇవ్వాలని ఎన్నికల సంఘం ఆప్ నేత అరవింద్ కేజ్రీవాల్ను కోరింది. 7. సుప్రీంకోర్టు తీర్పు. పోస్టు గ్రాడ్యుయేట్ మెడికల్ కోర్సులకు నివాస ఆధారిత రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధమని, మెరిట్ ఆధారిత ప్రవేశాలకు ప్రాధాన్యమిస్తూ సుప్రీంకోర్టు ప్రకటించింది. రాష్ట్ర వార్తలు. 8. Delhi NCR air quality. Delhi ఎన్సీఆర్లో గాలి నాణ్యత తీవ్రమైన స్థాయికి చేరుకుంది. కాలుష్యాన్ని అరికట్టడానికి అధికారులు GRP stage 3 చర్యలను తిరిగి అమలు చేయడానికి ప్రేరేపించారు. 9. మహాకుంభమేళా తొక్కిసలాట. మహాకుంభమేళాలో తొక్కిసలాట తర్వాత రాహుల్ గాంధీ VIP సంస్కృతిని విమర్శించి మెరుగైన రద్దీ నిర్వహణకు పిలుపునిచ్చారు. 10. ఉత్తరప్రదేశ్లో నో వెహికల్ జోన్.
భక్తుల భద్రత కోసం ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళా ప్రాంతంలో నో వెహికల్ జోన్ను యూపీ ప్రభుత్వం ఫిబ్రవరి 4 వరకు పొడిగించింది. Economic and legislative updates. 11. కేంద్ర బడ్జెట్ 2025. ఆర్థిక వృద్ధి, మధ్యతరగతి ఉపశమనంపై దృష్టి సారించిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు వరుసగా 8వ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. 12. రైల్వే విలీనం. కార్యకలాపాలు మరియు పరిపాలనను క్రమబద్ధీకరించడానికి భారతీయ రైల్వేలు మరియు భారతీయ రైల్వే బోర్డు చట్టాలను విలీనం చేస్తారు. పర్యావరణం మరియు ఆరోగ్య వార్తలు. 13. దక్షిణ భారతదేశంలో భారీ వర్షాలు. ఫిబ్రవరి 1 వరకు తమిళనాడు, పుదుచ్చేరి, కేరళలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. 14. CBSE counselling services. పరీక్ష సంబంధిత ఒత్తిడిని తగ్గించడానికి సిబిఎస్ఈ ఫిబ్రవరి 1 నుండి విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు ఉచిత సైకోసోషల్ కౌన్సెలింగ్ సేవలను ప్రారంభించనుంది. అంతర్జాతీయ వార్తలు. 15. అమెరికా విమానయాన విపత్తు. అమెరికాలో జరిగిన విమాన ప్రమాదంలో 40 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదానికి గల కారణాలను తెలుసుకునేందుకు దర్యాప్తు చేస్తున్నారు. Life style and entertainment. 16. Grammy అవార్డులు 2025. టేలర్ స్విఫ్ట్ గ్రామీ అవార్డుల్లో బహుళ నామినేషన్లతో చరిత్ర సృష్టించబోతోంది. 17. బాలీవుడ్ వార్తలు. బాలీవుడ్ ఇండస్ట్రీలో తన అప్ కమింగ్ లీడ్ రోల్తో సంచలనం సృష్టిస్తున్న నటి మోనాలీసా. క్రీడా వార్తలు. 18. క్రికెట్ సిరీస్లో భాగంగా భారత్ తన చివరి వన్డేను రేపు ఆస్ట్రేలియాతో ఆడనుంది. ఈ మ్యాచ్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. 19. టెన్నిస్. ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్లో భారత టెన్నిస్ స్టార్ రోహన్ బోపన్న డబుల్స్ సెమీఫైనల్లోకి దూసుకెళ్లింది. గమనిక: ఇది సమాచార ప్రయోజనాల కోసం మాత్రమే. ఏవైనా తప్పులు ఉంటే దయచేసి వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి. తద్వారా నేను వాటిని సరిదిద్దగలను మరియు భవిష్యత్తులో మరింత ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించగలను. రాబోయే రోజుల్లో ఖచ్చితమైన నవీకరణలను అందించడానికి ఇది నాకు సహాయపడుతుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరు ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మా BHOOM AI YouTube channel లాగా మీ అభిప్రాయాన్ని కామెంట్లలో పంచుకోండి. వీడియోను భాగస్వామ్యం చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.